Sir, concluding the discussion sir, Gyanvapi కింద ఏదైతే సర్వే జరిగిందో అక్కడ చాలా శివలింగాలు దొరికినాయి, హనుమంతుల వారి విగ్రహం దొరికింది, శివలింగం దొరికింది, చాలా దొరికినాయి. అన్నిటితో పాటు కొన్ని తెలుగు స్క్రిప్చర్స్ కూడా దొరికినాయి. ఎలా చూడొచ్చు దీన్ని?
I think you are an expert in that. నాకన్నా మంచి మీరు చెప్తారు. ఎందుకంటే North India South India connection లేదని చెప్పే చాలా మంది ద్రవిడియన్లు ఉన్నారు ఇక్కడ మన దగ్గర, కానీ కనెక్షన్ ఉందని ప్రూవ్ చేస్తుంది ఇది.
అవును, 100%.
మొన్న కూడా ప్రాణప్రతిష్ఠ టైంలో ఒక స్వామి గారు స్పీచ్లో మోదీ గారు మాట్లాడే ముందు ఆయన మాట్లాడారు. ఆయన చెప్పారు, శివాజీ మహారాజ్ మహారాష్ట్ర అంటే మహారాష్ట్ర అప్పుడు లేదనుకోండి, కానీ మరాఠా ఎంపైర్ శివాజీ మహారాజ్ శ్రీశైలంలో వచ్చి కూర్చొని అక్కడ కూర్చొని నేను వెళ్ళను, నేను ఇక్కడ ఉండిపోతాను, శివ భగవాన్ భక్తు, నేను వెళ్ళని చెప్పేశాను.
అవును, అమ్మవారికి.
మళ్ళీ ఆయన్ని పాపం పర్సువేట్ చేసి తీసుకెళ్లారు, మీరు లేకుంటే ఎవరు ఉంటారు అక్కడ అని చెప్పి మొఘల్ని ఫేస్ చేయడానికి.
అవును,
అంటే connection, Thanjavur was ruled by the Marathas once upon a time.
yes, once upon.
So ఆలోచి మనం ఏమనుకుంటాం, తంజావూరు అంటే తమిళనాడు కాదు, మరాఠాలతో ఏం కనెక్షన్ ఉంది అనుకుంటాం. కానీ ఇదే ద్రవిడియన్స్ ఇప్పుడు కూర్చొని ఏమంటాడు, ఆర్యన్ రేసు అది ఇది అంటారు వీళ్ళు. సో కనెక్షన్ ఉండే ఆ టైంలో, what kind of connection మనకు తెలియదు. That historians will have to tell us.
Yes
అది టెంపుల్ బేస్డ్ కనెక్షన్ ఉండేనా, లేకుంటే మొత్తం జనరేషన్ కనెక్షన్ ఉండేనా? తెలుగు కానీ తమిళ్ కానీ ఓల్డ్ స్క్రిప్ట్స్ అన్ని అక్కడ ఎట్లా వెళ్ళింది, ఇక్కడ ఉన్న రాజులు అక్కడికి వెళ్ళారా, లేకుంటే ఏమైనా అక్కడ వెళ్ళి ఏమైనా దానం చేస్తారా, ఏమైనా డొనేషన్ చేశారా, వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ ఆర్టిఫాక్ట్స్ అన్ని పెట్టారా అని మనం చూడాల్సింది. So definitely there is a connection. భారతదేశం ఒకటే సింగులర్ యూనిట్ ఉండే అనేది ప్రూవ్ చేస్తుంది.
ఎస్ సార్, ఇంకా చాలా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఉన్నా I end the topic sir, I end the discussion. మొన్న ఒక వీడియో బాగా వైరల్ అయింది, శ్రీరామ రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ అప్పుడు ఫస్ట్ పర్సన్ బాబ్రీ మస్జిద్ పైకి ఎక్కింది తెలుగు అతన్ని.
కరెక్ట్,
చాలా చాలా వీడియోస్ వచ్చినాయి. హైదరాబాద్ అతనే, సమ్ నరేష్ యాదవ్ సంథింగ్ ఆయన పేరు ఏదో ఉంది.
కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ తెలుగు స్క్రిప్చర్స్ ఫైండ్ అవుట్ అయినాయి. ఈ నార్త్ అండ్ సౌత్ అనేది ఇంకా బ్రేక్ అయిపోయినట్లేనా?
అది ఇంకా ఉంటుందండి. పొలిటీషియన్స్ వాళ్ళు వాళ్ళ సెల్ఫిష్ ఇంట్రెస్ట్ కోసం పెట్టుకుంటారు అది.
ఓకే,
కానీ ఇక్కడ పని చేయాలంటే అది మీరు కన్స్ట్రక్షన్ సైట్లో కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, వెల్డింగ్ షాప్, ఇక్కడ టూ వీలరా, అందరూ నార్త్ నుంచి ఉంటారు, సెక్యూరిటీ గార్డులు అందరూ ఒరిస్సా నుంచి, అస్సాం నుంచి, బీహార్ నుంచి, అది ఎక్కడైనా మీరు కేరళకి వెళ్ళండి సేమ్ పరిస్థితి.
అవును, cooks all are from Orissa.
So naturally మీరు ఏం చెప్తున్నారు, what are you saying? You're saying that people are coming from north, settling down in south and working. North south divide ఎక్కడుంది?
Yes,
వీళ్ళు ఎందుకంటే వీళ్ళు హిందీ తీసుకొస్తున్నారు అది ఇది అని చెప్పి గొడవ, especially Tamil Nadu to lesser extent Karnataka. ఈ రిలీజియస్ షావనిజం ఎక్కడెక్కడ ఉంది, అది మనకు ఆంధ్రాలో తెలంగాణలో ప్రాబ్లం లేదు, కానీ తమిళనాడు అండ్ కర్ణాటకలో ఈ ప్రాబ్లం ఉంది. డెఫినెట్గా నార్త్ సౌత్ డివైడ్ అనేది వాళ్ళు కావాలని క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు.
right sir. DMK మొన్న ఆపేశారు లైవ్ రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ.
అది వాళ్ళు కావాలని చేశారు, అది కావాలని చేశారు. కానీ వర్బల్ ఆర్డర్స్ ఇష్యూ చేశారు.
ఓకే.
ఒఫీషియల్ కాంచీపురం టెంపుల్ అంతా వర్బల్ ఆర్డర్ ఇష్యూ చేశారు, నిర్మలా సీతారామన్ వస్తారని తెలిసి చెప్పేసి.
అవును. I was about to ask that.
Then దాన్ని సుప్రీంకోర్టు ఆపేశారు కదా ఇమీడియట్గా. అండ్ సుప్రీంకోర్టు ఇప్పుడు కాదు, ఇన్ని ఫ్యూచర్ ఆర్డర్ ఇచ్చారు. అంటే వీళ్ళేం చెప్పారంటే, ఒక ప్లేస్లో ఒక గుడి దగ్గర క్రిస్టియన్ కమ్యూనిటీ చాలా ఉన్నారు, ముస్లిం కమ్యూనిటీ ఇంకో గుడి దగ్గర చాలా మంది, దానికోసం అక్కడ అలౌ చేయలేమని చెప్తున్నారు. సుప్రీంకోర్టు అడిగింది అదేం రూల్ ఇది అని చెప్పింది. So this will serve the purpose, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ రూట్స్ బ్యాన్ చేస్తారు వీళ్ళు, రూట్ మార్చ్ అంతా.
అవును.
అది ఇప్పుడు ఇక్కడి నుంచి జరగదు. సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక అబ్జర్వేషన్ చేశారు, ఆ కేసు మళ్ళీ వస్తుంది నెల అక్కడికి. అప్పుడు డెఫినెట్గా ఒక జడ్జ్మెంట్ లాగా రాబోతుంది that just because one community is in majority in that area, old సిటీలో మీరు భజన చేయకూడదు, ఓల్డ్ సిటీ రాజు చేయకూడదు, ఏ రూల్ ఎక్కడ అట్లా పనికిరాదు. తమిళనాడు కాదు, ఈవెన్ తెలంగాణలో కూడా అంతే.
సో ఇది ఈ వారం అనాలిసిస్ అవర్. మనం కనుక చూసుకుంటే ఈ వారంలో జరిగినటువంటి ప్రతి అంశం గురించి కవర్ చేసాం. వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.